నేను నేనైతే. రచన డివి హనుమంతరావు. 26/5/2023. శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం ఉదయాన్నే భక్తి ఛానల్లో చూడడం ఒక అలవాటు. బంగారు వాకిలి తలుపులు తీసేటప్పటికి ఎదురుగా నిలుచుని రెండు చేతులు దోయిలించి అశ్రుపూరిత నయనాల ఆ దివ్యమంగళ విగ్రహం నిత్యము బుల్లితెరపై దర్శించుకోగలగడం ఆయన కరుణే కదా అనిపిస్తుంది. ఆ కాసేపు తిరుమల కొండపైనే ఆనంద నిలయం అంతరాలయంలోనే స్వామి సమ్ముఖానే ఉన్నాననిపిస్తుంది. ఆ అనుభవం నిజమైతే ఎంత బాగుంటుందో అని కూడా అనిపిస్తుంది. ఆ కృపాసముద్రం దయలేక అంత భాగ్యము కలిగిన. పూర్వాద్రిపై అరుణోదయం. బాలార్కుడు తన కాంతి కిరణాలు మెల్లమెల్లగా విశ్వమంతా వ్యాపింపజేస్తున్నాడు. పునుగు పిట్ట ప్రత్యక్ష భగవానికి స్వాగత గీతాలు పాడాలని గొంతు సవరించుకుంటున్నాయి. తరుసేకలపై నుండి వీచే చల్లటి గాలుల సవ్వడలు వేదనాద ధ్వనుల ప్రతిధ్వనిస్తున్నాయి. ఊర్ధ్వ పుండ్రవాలతో, శిఖోపవీతములతో, ధవళ వస్త్రములతో, హరినామస్మరణతో, బ్రహ్మవర్చస్సుతో అర్చకస్వామి మడవిధులు గుండా కదిలి వస్తున్నారు. మనసును సప్తగిరివాసుని తలుపు నిండగా భక్తి తేజముతో వదనము భాసింప సన్నిధి గొల్ల వారికి ముందుగా నడుస్తున్నారు. అతడి భుజములపైన ఉన్న స్వర్ణపీఠికలో భద్రంగా ఉన్నాయి బంగారు వాకిలి బీగములు. మంగళతూర్యనాదములు, వేదపఠనములు, పసిడి పల్లెరముల మంగళ ద్రవ్యములు వాతావరణం శోభస్కరంగా భాసిస్తోంది. ముందుగా పెద్ద ముత్తైదువ ముందుకు నడిచి గర్భగుడి ముంగిట అందముగా రంగవల్లులు తీర్చిదిద్దింది. ఆ శోభ తిలకిస్తున్న శ్రీనివాసుని దయాదృష్టులనే తన భావనలో కనుల నింపుకుని పక్కకు జరిగింది. ఆలయ అధికారుల పర్యవేక్షణలో ద్విజబృంద శ్రేణుల ముఖత తొలి పలుకులు నినదింప మంగళవాద్యములు మగగా అర్చకస్వామి చూస్తుండగా సన్నిధి గొల్ల బంగారు పేటికలోని బీగములు గ్రహించి విధి నిర్వహణలో ఉన్న అర్చక స్వామికి అందిస్తారు. వారు తాళపు కప్పులు తొలగింప సన్నిధి గొల్ల తన వామహస్తములో కాగడా వెలుగులేన కుడి చేతితో బంగారు వాకిలి మెల్లమెల్లగా తెరిచి దక్షిణ పాదము సుకుమారంగా సవ్వడి లేకుండా లోపల పెట్టగానే నీలమేఘశ్యాముడు, మందస్మిత వదనారవిందుడు, కరుణాసముద్రుడు, దివ్యమంగళ విగ్రహుడు, కరుణ కందడి అంత ఎత్తు స్వామి సన్నిధి గొల్ల కన్నులలో నిలబడి కృపావర్షం కురిపిస్తాడు. ప్రథమ దర్శన భాగ్యము నిత్యము పొందే సన్నిధి గొల్ల భాగ్యమే భాగ్యం. ఆ అదృష్టమైన వంశంలో జన్మమే జన్మం.
తాను విధి నిర్వహణకు వెళ్ళాలి, భక్తజనుల క్రమపద్ధతిలో నడిపించాలి. విధుల్లోకి వెళ్లే ముందు ఒక్కసారి ఒక్కసారి కనులారా శ్రీహరిని దర్శించుకుని స్వామి అనుమతి కొని ఆనందంగా విధులు నిర్వహిద్దామని నిలిచి ఉన్నాడు ఆలయ సిబ్బందిలోని ఆ ఉద్యోగి. తాళములు తెరిచారు. సన్నిధి వల్ల ప్రథమ దర్శనానికి వెళ్ళారు. ఇక వాకిలి తలుపు తెరుస్తారు. స్వామి దర్శన భాగ్యం తనకు కలగబోతోందని ఆనందోత్సాహంతో ఆ ఉద్యోగి మురిసిపోతున్న తరుణంలో కార్యనిర్వహణ బాధ్యతలో ఉన్న మరో ఉద్యోగి ఇతడికి కర్తవ్య బాధ్యతను గుర్తు చేసి దర్శనము కోసం ఆశపడే ఆ ఉద్యోగిని కదలిపొమ్మని సైగ చేస్తాడు. స్వామి దర్శనం పొందలేక, విధి నిర్వహణ కాదనలేక, వెళ్ళలేక వెళ్ళలేక వెనక్కి వెనక్కి చూస్తూ కదిలాడు ఆ ఉద్యోగి. నిత్యము నీ సందులోనే ఉన్నా, సదా నీ సేవలోనే ఉన్నా, నీ కరుణ లేక నీ దర్శనము కాదు కదా స్వామి. రెప్పవేయక నిన్ను చూద్దామంటే రెప్పపాటు కల్పిస్తావు. మనసు నిలిపి నీ మూర్తిని దర్శిద్దామంటే విషయాల వైపు మనసును త్రిప్పేస్తావు. అవి ఇవి వినపడి అప్పుడే వినపడతాయి చెవికి. ఏవేవో సువాసనలు పోటు నుండి నాసికకు అప్పుడే తగులుతాయి. పక్కవారి రాబిడులు దేహాన్ని ప్రక్కదారులు పట్టిస్తాయి. ఆలోచనలు గుంపులు గుంపులుగా మనసుకు కమ్మేస్తాయి. కనులారా నిన్ను దర్శించి కనుల గట్టిగా మూసి మనసును నిన్ను కట్టగలిగితే ఆలోచనలు పారిపోతాయి. అప్పుడు మనసు శూన్యమవుతుంది. ఆ మనసంతా నీవే అవుతావు. ఇక ఉన్నదేది లేనిదేది, నేను నీలో చేరి నేనవుతావు, ఒకటిగా మిగిలిపోతావు. స్వస్తి.